ఖాతాలు వేయాలని ప్రతి నెల జీతం వచ్చినట్టే మీ ఖాతాల పైసలు పడతాయి. మీ చేతిలో నగదు ఉంటే మీ పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు, మీ ఇల్లు చక్కదిద్దుకుంటారు. పండుగ పూట వస్తే అందరితో పాటు సమానంగా మనం పండుగ చేసుకుంటాం. అదే విధంగా ఇలా సిలిండర్ గ్యాస్ పై ఇందిరమ్మ ఇచ్చింది. సోనియమ్మ కట్టెల పొయ్యితోని కళ్ళు మండుతూనే ఆడబిడ్డలకు పొగ గొంతులకు ఊపిరితిత్తులకు పోయి ఆడబిడ్డలు చచ్చిపోతున్నారని గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చింది. ఆ ఇళ్ళ 400 ఉండే సిలిండర్ ఇప్పుడు ఎంత కొన్నావు అక్క? ఎంత కొన్నావు ఈ నెల సిలిండరు? 1200 అయిందా? మరి 1200 పెట్టి సిలిండర్ కొంటే ఏం వండుకోవాలి, ఏం తినాలి, ఎట్లా నడపాలి సంసారం? అందుకే ఈ నెల కేసీఆర్ ఉంటే మీకు 1200, కేసీఆర్ను మీరు బొంద పెడితే వచ్చే నెల మీకు 500కే సిలిండర్, వచ్చే నెల మీకు 500కే మీ ఇంటికి సిలిండర్ తెచ్చిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు. ఆయన మతుండి మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే తెలియదు, కానీ కాంగ్రెస్ వస్తే రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కౌలు రైతులకు కూడా 15,000 మీకు ప్రతి సంవత్సరం భూములకు ఇస్తుంది. వీళ్ళే కాదు, భూమి లేని పేదలు ఎట్లా బతకాలని ఆలోచన చేసి భూమి లేని పేదలకు కూడా ఉపాధి హామీ కూలికి పోయేటోళ్ళందరికీ ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు మీ ఖాతాలో వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా భూమి ఉన్నోళ్ళకే ఉచిత కరెంటు కాదు, బాయికాడ బిల్లు వసూలు చేస్తుర్రు, బాయికాడనే ఉచితం అంటున్నారు, ఇంటికాడ బిల్లు వసూలు చేస్తున్నాడు టీఆర్ఎస్ ఆయన. ఆ చేతిలో పెట్టి ఈ చేతులకి వెళ్ళి ఈ జేబులకి వెళ్ళి గుంజుకుంటున్నాడు. అందుకే మా అక్కలకు వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ ఇంట్లో ఫ్యాన్ వేసుకోండి, టీవీ పెట్టుకోండి, లేకపోతే ట్యూబ్ లైట్ వేసుకోండి, ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. ఉచితంగా మీ ఇంటికి కరెంట్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటది. మరి ఇండ్లు లేకపాయ్, పిల్లగాడు పెద్దోడా, మీసాలు వచ్చే పెళ్ళా, ఇక వాడెక్కడ ఉండాలి మీరు ఆలోచన చేయరు. అందుకే ఇల్లు లేని పేదలకు పెళ్ళైన ప్రతి పిల్లగానికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీరు ఇల్లు కట్టుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా మా అక్కలు ఏడికి పోవాలన్నా, kodangal పోవాలన్నా, తాండూరు పోవాలన్నా, పరిగి పోవాలన్నా బస్సు కిరాయిలు కట్టి కట్టి అలసిపోతున్నారు. వచ్చే నెల నుంచి నువ్వు ఏడికన్నావో, పట్నం పోతావా, తాండూరు పోతావా, kodangal పోతావా, పరిగి పోతావా, వికారాబాద్ పోతావా, ఏడికన్నావో మా ఆడబిడ్డలు ఇట్లా చేయి పెడితే బస్సు ఆపాల్సిందే మిమ్మల్ని.